హ్మ్.
అయితే కిన్నెరసాని మీద ఒక నాయిక ఆమె అత్త ఇంటి పోరులో అత్త పెట్టిన నిందలకు భరించలేక కరిగిపోయి వాగైపోవడం, అతడు శిల కావడం, ఆ తర్వాత ఆమె పోతూ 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 ఇబ్బంది పడుతుంటే కడలి సంస్కృతి అది సముద్రం అనే నాయకుడు ముసలివాడు, ఏనాటి ఈ ముసలి ఈ కడలి, ఏనాటి పెద్ద ఈ కడలి, తిరుగు నలుగురిలోన తిరుగు నేర్చిన వాడు వడలి కామమునకై వడలిపోయినటన్న తనది పరువు, గంగ తన ఇల్లాలు కాదటే, యమున తన ఇల్లాలు కాదటే అని ఇంత ఉన్నా సరే ఇది ఎందుకు ఇట్లా చేస్తున్నాడని చెప్పి అనుకుంటూ ఆ సముద్రుడు చేస్తే ఆ సముద్రుడికి అడ్డంగా గోదావరి తల్లి వెళ్ళి ఆ నీళ్ళని కలుపుకొని తనలోకి కిన్నెరసాని తన నీళ్లు సముద్రంలోకి పోయేట్టు చేసి
హ్మ్. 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 సార్. హ్మ్. హ్మ్. ఆ! ఆ!
ఆమె పాతివృత్యాన్ని నిలబెట్టింది.
ఎంత గొప్ప
ఆలోచన.
ఆలోచన అది.
అయితే అప్పుడు ఏం చివరికి ఏమైంది, ఆమె ఆ సముద్రుడి దగ్గర కలిసిన తర్వాత వైభవం, ఋతు వైభవం అన్నీ ఉన్నాయి. telugu దైవము భద్రాద్రిపై నెలకొన్న రామయ్య, అతని దర్శనము చేసే చోట కాచింది కిన్నెర, telugu యాత్రికులకు అందించు చల్లని నీరు పుణ్యాత్మ కిన్నెర. అది అండ్ కిన్నెరసాని పాటకు.
హ్మ్. హ్మ్.
అంటే ఒక డిస్టర్బ్డ్ ఫ్యామిలీలో ఇంటి నుంచి బయటకు వచ్చిన స్త్రీ గతి ఏమిటి,
హ్మ్. హ్మ్.
సమాజం ఎట్లా చూస్తుంది, సమాజంలో పెద్దవాళ్ళు ఎట్లా చూస్తారు, డబ్బున్నవాడు ఎట్లా చూస్తాడు, పరువు ఉన్నవాడు ఎట్లా చూస్తాడు, దాన్ని కాపాడటానికి అక్కడ గోదావరి అడ్డం వచ్చింది, పూర్వం ఒక ధర్మాత్మరాలు అడ్డం వచ్చింది, ఆమె పాతివృత్యాన్ని నిలబెట్టింది.
హ్మ్.
చివరికి ఆమె జీవితం ఏమైంది, సమాజానికి సేవ చేయడంతో ఎండైంది. అంతే కదా.
అవును. అంతిమంగా
సమాజానికి సేవ చేయడం, నీళ్ళు
లేదు.
అందించడంలో పోయిందంటే అర్థం ఏమేంటి?
హ్మ్.
ఒక స్త్రీ జీవితంలో అంటే తర్వాత చెల్లెలి కట్ట కానీ లేకుంటే chalam maidanam కానీ వీటిలో వచ్చిన ప్రాబ్లం ఇదే కదా.
అదే మీ బేసిక్ అదే సార్. అంతకంటే
ఈ బేస్ మీద ఆయన అక్కడ మొదటి కిన్నెరసాని 27, 28లో రాసింది ఈ కిన్నెరసాని జయంతిలో వచ్చిన మొదటి పద్యాలు, మొదటి పాటలు.
సార్. సార్. సార్.
అయితే దానిలోనే క్లియర్గా ఆయన మెసేజ్ ఉన్నది.
ఉన్నది స్పెసిఫిక్ ఉంది.
పాతివ్రత్యము, వివాహ వ్యవస్థ డిస్టర్బ్ కాకూడదు, కానీ డిస్టర్బ్ అయితే పరిస్థితి ఏమిటి,
హ్మ్. అవును. ఏమిటి? పర్యవసానం ప్రత్యామ్నాయం.
అన్నిటికీ దాటి పోవాలి, తన శీలాన్ని కాపాడుకోవాలి, సమాజానికి సేవ చేసే భావన రావాలి.
హ్మ్.
ఇది మొదటి దానిలో వచ్చింది.